మన ఆంధ్రప్రదేశ్లో గతంలో అనేక మంది ముఖ్యమంత్రులు, అనేక మంది డిప్యూటీ సీఎంలు, అనేక మంది మంత్రులుగా చాలా మంది వాళ్ళ పదవీ కాలాన్ని చేశారు. కానీ ఏ ఒక్కరికి కూడా పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చినంత ప్రోటోకాల్స్ కానీ, పవన్ కళ్యాణ్ గారికి ఉన్నంత హడావుడి కానీ డిప్యూటీ సీఎంగా మంత్రులుగా చేసిన వాళ్ళకి ఎవ్వరికి లేవు. పవన్ కళ్యాణ్ గారు చేస్తుందే పవర్ మిస్యూజ్ అని చెప్పి మనందరికీ తెలుసు. Because లేనిపోని డిప్యూటీ సీఎంకి అంత protocol, special category Z plus ఆయనకి సెక్యూరిటీ, ఆయన ఒక పర్యటనకి వెళ్తుంటే జిల్లా యంత్రాంగం మొత్తం అక్కడికి వెళ్ళి వారం నుంచే పూర్తి స్థాయి ఏనేని ఏర్పాట్లు చూడటం, ఒక ముఖ్యమంత్రి లెవెల్లో ఆయన హెలికాప్టర్లు వాడటం, లేకపోతే స్పెషల్ ఫ్లైట్లు వాడటం, హైదరాబాద్లో ఎక్కువ నివాసం ఉండటం, తర్వాత ఎప్పుడో పండగలకు పబ్బాలకు వచ్చినట్టుగా చుట్టం చూపుగా ఆంధ్రప్రదేశ్కి వచ్చి మళ్ళీ ఆయన వెళ్తా ఉంటాం. ఇక్కడ ప్రజా సమస్యల పైన ఆయన ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు అన్నీ ఇన్ని కాదు. ఆయన ఇచ్చిన హామీలు చూస్తే మాటలేమో కోటలు దాటిపోయినాయి, చేసే పనులు చూస్తే గడప కూడా దాటట్లా. ఇట్లా రోజు కూడా పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మాటలపైన ఆంధ్రప్రదేశ్ పట్ల యావత్ ఆంధ్రప్రదేశ్ కూడా క్వశ్చన్ చేస్తా ఉన్నా కూడా పవన్ కళ్యాణ్ గారి నుంచి స్పందన అనేది శూన్యం. ఇప్పుడు సరే ప్రభుత్వం వచ్చాక ఎన్నో సమస్యల పట్ల పవన్ కళ్యాణ్ గారు మీ స్పందన ఏంటంటే నాకు తెలియదు అన్నట్టుగా ఉంటారు. డిప్యూటీ సీఎం హోదాలో పవన్ కళ్యాణ్ గారు పవర్ మిస్యూజ్ ఏంటో ఒకసారి చూడండి. పవన్ కళ్యాణ్ గారికి డిప్యూటీ సీఎం హోదాలో లెటర్ ప్యాడ్ ఉంటుంది కదా, ఐదు కోట్ల ఆంధ్రుల తరపున ఆ లెటర్ ప్యాడ్ పవన్ కళ్యాణ్ గారికి ప్రజా సమస్యల గురించి లేకపోతే ప్రజల తరపున ఆయన ఆ లెటర్ ప్యాడ్ను వాడాలి. కానీ పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ లేని విధంగా ఆయన ఈ లెటర్ ప్యాడ్ని ఆయన మేనల్లుడు సాయి ధరమ్ తేజ్ పుట్టినరోజుకి శుభాకాంక్షలు చెప్పడానికి ఆయన వాడుకున్నాడు. నిజానికి గతంలో ఎంతో మంది ముఖ్యమంత్రులుగా, ఎంతో మంది మంత్రులుగా, ఎంతో మంది డిప్యూటీ సీఎంగా చేశారు. ఏ ఒక్కరు కూడా నాకు తెలిసి పవన్ కళ్యాణ్ గారిలాగా ఏ ఊరు ప్ర ప్రవర్తించాల. సొంత మేనల్లుడికి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పాలంటే ఫోన్ ద్వారా ఏం చెప్పొచ్చు, లేదు అతన్ని మీ ఇంటికి పిలిపించుకోవటం, లేకపోతే మీకు అంత ప్రేమ ఉంటే మీరే అతని దగ్గరికి వెళ్ళటమా, లేదు మీ అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్ ఉంది అంటే ఎక్స్ అకౌంట్, మీ తర్వాత మీ పార్టీ సంబంధించింది ఉంది అఫీషియల్ది, ఇటువంటి వాటిల్లో మీ జనసేన లెటర్ ప్యాడ్స్ అయినా కానీ వాడుకొని ఉండొచ్చు కదా. ఐదు కోట్ల ఆంధ్రుల తరపున లెటర్ ప్యాడ్ వాడాల్సిన మీరు తెలంగాణలో నివసించే వ్యక్తి పట్ల చిత్తశుద్ధితోటి ఎంత ప్రేమగా ట్వీట్ ఎలా వేస్తారండి? ఆ లెటర్ ప్యాడ్ని ఎలా వాడతారు? ఇది పవర్ మిస్యూజ్ కదా, ఇది పవర్ మిస్యూజ్ కదా. ఇక ఈ వ్యక్తి సాయిధరమ్ తేజ్ అనే వ్యక్తి గతంలో ఇంతమంది అమ్మాయిలపైన అత్యాచారం జరిగితే స్పందించాల్సిన మీరు ఈ రోజు ఎందుకు స్పందించలేదా సాయిధరమ్ తేజ్ గారు? అక్కడ వినత కోత అని చెప్పి మీ సొంత పార్టీకి సంబంధించినటువంటి మహిళ రోజు బాధపడిపోతా ఉంది, నన్ను ఇరికిచ్చారు, ఆ అసలు ఆ రాయుడు అని చనిపోతాని చెప్పాడు. ఆమె వీడియోల కోసం ఈ టీడీపీ ఎమ్మెల్యే ఎంత కుట్ర పన్నాడు ఐదని, అయినా కూడా మీకు స్పందన లేదు, అయినా కూడా మీరు దాన్ని పట్టించుకోవట్లేదు. ఇంత దారుణంగా పవర్ మిస్యూజ్ పవన్ కళ్యాణ్ గారు చేస్తుంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారైనా లేదా అట్లా చేస్తే మన ప్రభుత్వానికి చెడ్డ పేరాయా, అట్లా ఎట్లా చేస్తారు మీరు ఐదు అని చెప్పి ఒక్కసారి నేను క్వశ్చన్ చేశారాయా చంద్రబాబు నాయుడు గారు?
ఎందుకు ఇట్లా చేస్తున్నారు మీరు? ఇంత పవర్ మిస్యూజ్ అఫీషియల్ గా డిప్యూటీ సీఎం హోదాలో వాళ్ళ తెలంగాణలో నివసించే ఒక వ్యక్తికి శుభాకాంక్షలు ఎట్లా చెప్తారండి మీరు? ఆ లెటర్ ప్యాడ్ అనేది గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ సంబంధించింది కదా, ఐదు కోట్ల ఆంధ్రులకు సంబంధించింది కదా. సాయిధరమ్ తేజ్ అనే అతను మళ్ళీ వెంటనే ఏం పెడతాడు, కళ్యాణ్ మామ love you so much, thank you so much A P deputy C M sir for your wishes and blessings, Kalyan మామ లవ్ you so much. అంటే అతను పెట్టాడనే దానికంటే కూడా లెటర్ ప్యాడ్ మీద ఇవ్వటం తప్పు మామ, నేను ఏపీ ఇన్ సేఫ్ హ్యాండ్స్ అని పెట్టాను, ఏపీలో పవర్ మిస్యూజ్ అనేది ఉండకూడదు, ఇటువంటి చేయకూడదు అని చెప్పి చెప్పొచ్చు కదయ్యా. అంటే మీ దాకా వస్తే విపరీత ధోరణి. పవన్ కళ్యాణ్ గారు మీకు మీరు అనుభవిస్తున్న ప్రోటోకాల్ మీరు కేవలం అధికారంలోకి వచ్చింది మీ దర్పం ప్రదర్శించడానికి కనుక జనాలు క్లియర్గా అర్థమవుతా ఉంది. బహుశా పవన్ కళ్యాణ్ గారు మీకు అనిపిస్తూ ఉండొచ్చేమో, భవిష్యత్తులో మళ్ళీ అధికారంలోకి వస్తానో రాను, ఉన్న రోజులు నేను ఎట్లాగా ఎంజాయ్ చేయాలనిపిస్తుంది. మీ పవర్ బాగా ఎంజాయ్ చేస్తున్నారు, మీరు ఎంజాయ్ చేసినంత పవర్ నాకు తెలిసి గతంలో ఏ ఊరు కూడా ఏ ముఖ్యమంత్రి గారు కూడా అంతలా ఎంజాయ్ చేయాలి పవర్ మీరు ఎంజాయ్ చేసినట్టు. హైదరాబాద్లో మొదలవుతారు, గన్నవరంలో దిగుతారు, మళ్ళీ మీ ఇష్టం వచ్చిన చాటికి వెళ్తారు, మళ్ళీ సాయంత్రం గన్నవరం వస్తారు, మళ్ళీ హైదరాబాద్ వెళ్ళిపోతారు. అసలు ఎంత పవర్ ఎంజాయ్, ఎంత స్పెషల్ ఫ్లైట్, ఎంత ప్రోటోకాల్, జెడ్ ప్లస్ ప్రోటోకాల్, మీ పవర్ ఎంజాయ్ ఎంత అంటే గేమ్ చేంజర్. ఆ ప్రీ రిలీజ్ ఫంక్షన్ లో చూసాం మీ జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీని కనీసం అక్కడ కూడా ఎలా వాడారు అనేది. ఆ మీ మీ సినిమా షూటింగ్లు వాళ్ళని తీసుకెళ్తారు, మీ ప్రీ రిలీజ్ సినిమా ఫంక్షన్లకు వాళ్ళని తీసుకెళ్తారు. ఇంత దారుణమైన సిచ్యువేషన్లో పవర్ మిస్యూజ్ జరుగుతున్నా కూడా కనీసం చంద్రబాబు నాయుడు గారు ఇదేంటి మనం ప్రోటోకాల్ ఎలా చేసింది, ప్రజా సంస్థలు అక్కడికి వెళ్ళి అడ్రస్ చేస్తున్నప్పుడు ఏ ఒక్కరు కూడా ప్రజానాయకుడు ఉన్న వ్యక్తికి హానికరం కాకూడదని చెప్పి అట్లా చేయాలి. కానీ సినిమా ఫంక్షన్లు వాటిని కూడా మీరు స్పెషల్ వాడుకుంటున్నారు చూడండి, ఇంకేమనుకోవాలి మిమ్మల్ని.